టెస్ట్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఓ సిస్టమ్ పెట్టాలి. పీరియాడికల్ టెస్టింగ్స్ నుంచి ఏ భక్తుడికైనా ఆయనకి డౌట్ వస్తే ఆ శాంపుల్ని టెస్ట్ చేయడానికి అవకాశం. అయితే ఊరికి కొందరు జోకర్స్ తయారవుతారు. ఇప్పుడు మన జగన్ గారు పెద్ద జోకర్గా తయారయ్యారు. సో అలా జోకర్స్ తయారవుతారు, ఊరికేనే వర్క్ లోడ్ పెంచడానికి ప్రయత్నిస్తారు. అలాంటి మనుషుల దగ్గర ఛార్జ్ తీసుకోండి. వారు తీసుకుని ఛార్జ్ తీసుకుంటే జోకింగ్ ఆగిపోతుంది. వారు ఛార్జ్ తీసుకుని మీరు టెస్ట్ చేయండి, టెస్ట్ చేసి పబ్లిక్గా పెట్టండి. ఇదంతా ఒక పారదర్శకతో చేస్తే మనకి భావితరాలకి ఒక కాన్ఫిడెన్స్ వస్తుంది. లేకపోతే గతంలో ఉన్నట్టు మా ఒక టెంపుల్కి రాముడి తల తీసేశారు రామ్ తీర్థంలో. అప్పుడు ఏమన్నారు, ఇదే జోకింగ్ బ్యాచ్, ఏదో జగన్ ముఖ్యమంత్రి అన్నాడు, ఎక్కడో హౌస్ సైట్స్ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు, అందుకోసం మేమే తీసేసామని. This was the type of statements that they gave. అందుకోసం మనం ఆలోచించాలి. ఈ రోజు వరకు ఎవరు ఆ పనులు చేశారు ఇంకా పట్టుకోలే. దగ్గర దగ్గర 200 కేసులు మొత్తం రాష్ట్రంలో అయ్యాయి. ఎక్కడ ఒకరు కూడా పట్టుకున్నట్ల దాఖలాలు లేవని విషయం మనకు అర్థమవుతుంది. పోన్లే ఏదైనా అది స్ట్రెంగ్తన్ చేశారంటే అది కూడా లేదు. మనకి ఎవరి తప్పు చేశారు, ఈ తప్పు ఎలాగయింది, what are the things that have lent itself to this, అవన్నీ రానీకంట ఫైర్ వాల్స్ బిల్డప్ చేసి ముందు వెళ్ళవలసి ఉంటుంది. ఆ విధంగా ప్రభుత్వం రావాలనే మేము అనుకుంటా ఉన్నాం, కోరుతా ఉన్నాం. ఆ విధంగానే వస్తుందని మనం అనుకుంటా ఉన్నాం. ఎందైతే శాంపుల్ తీసుకుని డైరీకి పంపించడం ఎప్పుడైనా గతంలో విన్నామా ఇలాంటి ఇవి? అసలు పాజిటివ్ థింకింగే లేదు. అంతా ఈ రిలీజన్లో రాజకీయాన్ని తీసుకురావడానికి ప్రయత్నం, ఓ స్వచ్ఛతని పవిత్ర భావాన్ని కాపాడడానికి మాత్రం రావటం లేదని విషయము మనకు అర్థమవుతుంది. ఏంటి కేసు సుప్రీంకోర్టులో ఇవాళ జడ్జ్మెంట్ కూడా ఇచ్చారు. ఏంటా జడ్జ్మెంట్? సిట్ని ఆపలే, చేయమన్నారు కదా.
ఇలాగ ఎంక్వైరీ జరగాలి, ఎవరెవరు దోషులు పట్టుకోవాలి, శిక్షించాలి. ఈ తప్పులు జరగనీకంటా చెయ్యాలి. ఇది భవిష్యత్తులో ఆలోచించాలి, పారదర్శకత వెళ్ళాలి. ఏదో పారదర్శకత వెళ్తే ఈ ఇబ్బందులు ఉండవు.
మేడం, ప్రెస్ మీట్లో ఉన్నాను.
మీ విశాఖపట్నంలో చెప్పక్కర్లేదు, పోయినసారి మనకి ఇక్కడ చందన్ యాత్ర జరుగుతున్నప్పుడు నీట్గా అయింది.
మేడం, నమస్తే మేడం, ప్రెస్ మీట్లో ఉన్నాను. ఒక 5 మినిట్స్ చేస్తాను మేడం. ప్రెస్ మీట్లో ఉన్నాను. ఓకే.
అంత ముందర ఎన్నో సంవత్సరాలు అంత కంగాలు కంగాలు కంగాలు. రాజకీయాన్ని ఎప్పుడు తీసుకురాకూడదు అని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇంట్లో నేను ఒక మతము, రోడ్ పైన ఇంకొక మతము. నేను ఇంట్లో ఆనెస్ట్గా ఉంటాను, రోడ్పై నాకంటే పెద్ద క్రుక్ ఉండరని రుజువు చేస్తూ ఉంటాను. This is not the way we go. ఇది మంచి పని కానే కాదని నా భావన. అందరినీ రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం, దయచేసి ఈ అండ్ గవర్నమెంట్కి డిమాండ్ చేస్తూ ఉన్నాం. మీ పైన బాధ్యత ఎక్కువ ఉంది, ఆ బాధ్యతను నిర్వహించాలి, నిర్వహిస్తున్నారని నాకు నమ్మకం కూడా ఉంది. ఎంతైతే కొన్ని స్టెప్స్ తీసుకున్నారు, ఇంత ముందర స్టెప్స్ తీసుకోవడానికి నిరాకరించేవారు ఇప్పుడు స్టెప్స్ కాస్త కొంత తీసుకుంటున్నారని విషయము మీ ద్వారా అందరికీ మనవి చేస్తూ ఉన్నాను. They have to put an end to all this. లేకపోతే దొంగల నీతుల్ని బోధిస్తూ ఉండి మమ్మల్ని వినమంటే కొంచెం కష్టం అవుతుందని మా భావన. This is what we are trying.